చిక్షేప స మహాకపిః. అనేక వృక్షాల్ని, మద్ది చెట్లని సుగ్రీవుడు కూడా పెకిలించి కుంభుడు మీదకి విసరటం జరిగింది. కుంభుడిని ఎలా అయినా సరే వధించాలి అని. కుంభుడు వాడి అయిన బాణాల చేత వాటిని కూడా ఛేదిస్తూ ఉన్నాడు. సుగ్రీవుడితో కూడా మంచి యుద్ధం జరుగుతోంది ఇద్దరి మధ్య. కేసరి ఉత్పాట్య ఉత్పాట్య చ మహావృక్షాన్ మహావృక్షానశ్వకర్ణాదికాన్ బహూన్ అన్యాంశ్చ వివిధాన్ వృక్షాంశ్చిక్షేప స మహాకపిః. భయంకరమైనటువంటి వృక్షాలతో సుగ్రీవుడు కూడా కుంభుడు పైకి యుద్ధానికి వెళతాడు. కుంభుడికి సుగ్రీవుడికి చాలా భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. చాలా బాధపడతాడు సుగ్రీవుడు కూడా. ఒక పట్టాన యుద్ధం చేస్తూ ఉంటే కుంభుడు లొంగడు. అలాంటి సందర్భంలో యుద్ధం జరుగుతూ ఉంది. మైందుడు, ద్వివిదుడు ఇద్దరూ కూడా కుంభుడు చేతిలో మూర్ఛపోవటం జరుగుతుంది. ఈ విషయాన్ని వానర సైన్యం అంతా చూసి బాధపడి రాముడి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే రాముడు జాంబవంతుణ్ణి ఆజ్ఞాపిస్తాడు. జాంబవంతుడు అలాగే కొంతమంది వానర వీరులంతా కూడా ఈ కుంభుడు పైకి యుద్ధానికి బయలుదేరుతారు. వెళ్ళినప్పుడు ఈ రాక్షస సైన్యం వానర సైన్యం రావటాన్ని చూసినటువంటి కుంభుడు చాలా బాణప్రయోగం చేసి మొత్తాన్ని ఆపుతాడు. దగ్గరికి రాలేని పరిస్థితి వస్తుంది. ఏమీ చేయలేని వారై నిశ్చేష్టులై నిలబడతారు. అందరికీ దెబ్బలు తగులుతాయి. అటువంటి సమయంలో సుగ్రీవుడు వేగంగా వచ్చి యుద్ధం మొదలు పెడతాడు కుంభుడితో. కుంభుడిని ఎలా పోరాడతారు అనేటటువంటి ఘట్టాన్ని.